Praise the Lord. పరిశుద్ధ తండ్రి మాట్లాడుతున్నాడు ఈరోజు నీతో. పరిశుద్ధ తండ్రి, విశ్వసించు వాడే నిత్య జీవము కలవాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం ద్వారా హెచ్చరిస్తున్నాడు తండ్రి, నిన్నే హెచ్చరిస్తున్నాడు. విశ్వసించు వాడే నిత్య జీవం కలవాడు. తండ్రి మన కోసము ఆయన మండు టెండలో ఆ కలువరి సిలువలో రక్తము కార్చి చిందించినాడు తండ్రి. నీ పాపముల కోసం ఆయన, నీ పరిశుద్ధత కోసం ఆయన బలి అయిపోయినాడు. ఆయన నీవు ఒంటరి వై కృంగినప్పుడు నిన్ను ఓదార్చడానికి తండ్రి నీ దగ్గరకు వచ్చినాడు. నువ్వు విశ్వాసంతోటి తండ్రి వైపు చూసినావా? ఒక్కసారి నీ మనసు పెట్టి ఆలోచించుకో. నువ్వు దేవుని సాక్షిగా నీవు ఉన్నావా? తండ్రి సాక్షిగా నువ్వు నిలబడ్డావా? ఒక్కసారి ఆలోచించుకో నువ్వు. ఆయన మహిమా స్వరూపుడై ఉన్నాడు. ఆయన ఆయన అతి పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన ఆయన ప్రతి విషయంలో ఒక ప్రత్యేకత గలవారిగా నిన్ను ఏర్పరుచుకున్నాడు. నీ ఎడల ఆయన ఒక ప్రణాళిక చొప్పున నిన్ను ఏర్పరిచినాడు.